హాయ్, హలో, నమస్తే, welcome to our channel KR tech and KR వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, country delight గురించి చాలామంది కామెంట్స్ అనేవి చేస్తున్నారు. ఈ యొక్క కామెంట్స్లో 4 పాల ప్యాకెట్స్ ఆఫర్ అనేది ఇంకా ఉందా అని చెప్పి చాలామంది కామెంట్స్ అనేవి ఇస్తున్నారు. ఆఫర్ అనేది నడుస్తూనే ఉంది ఫ్రెండ్స్. చిరంజీవి గారు దీనికి హోస్ట్గా చేస్తున్నారు. country delight యొక్క ఈ యొక్క మిల్క్ ప్యాకెట్స్ అనేవి 4 తీసుకుంటే 4 ఫ్రీ అనేవి చిరంజీవి గారు హోస్ట్గా అనేది చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే దీనిలో ఆవు పాలు, గేదె పాలు అని చెప్పి 2 పాల ప్యాకెట్స్ అనేవి వేరువేరుగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది ఆల్రెడీ ఆర్డర్ అనేవి చేసుకున్నారు. ఈ ఆఫర్ అనేది ఏ విధంగా మనకి వర్తిస్తుంది అంటే, నేను ఒక వీడియో చేశాను క్లియర్గా. ఆ వీడియో మీరు చూడకపోతే నేను లింక్ ఇస్తాను, కామెంట్ చేయండి. ఆ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఆ వీడియోలో నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్పై మీరు క్లిక్ చేసి కింద కోడ్ అనేది అడుగుతుంది. ఆ కోడ్ కూడా ఆ లింక్లోనే నేను ఇచ్చాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ యొక్క లింక్పై క్లిక్ చేసి యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తరువాత మీకు ఒక కోడ్ అడుగుతుంది. ఆ యొక్క కోడ్ అనేది మీరు మెన్షన్ చేస్తే మీకు ఆ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఈ వీడియోలో కూడా నేను ఆ యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. country delight యొక్క మిల్క్ అనేది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తరువాత మీకు ఆ కోడ్ అనేది అడుగుతుంది. ఆ కోడ్ అనేది అక్కడ మెన్షన్ చేయగానే మీ ఇంటి అడ్రస్ అనేది అందులో ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఏంటంటే 250 రూపీస్ రీఛార్జ్ అనేది చేసుకోవాలి. 250 రూపీస్ రీఛార్జ్ అనేది చేసుకున్న తర్వాత పైన క్యాలెండర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక్కొక్క పాల ప్యాకెట్ చొప్పున మీకు ఏ పాల ప్యాకెట్ అయితే ఇష్టమైతే, ఆవు పాలైతే ఆవు పాలు, గేదె పాలైతే గేదె పాలు, అంటే బఫెలో మిల్క్, కౌ మిల్క్ వేరు, బఫెలో మిల్క్ వేరు. ఈ రెండిట్లో మీకు ఏది కావాలంటే అది మీరు అక్కడ క్యాలెండర్లో మెన్షన్ చేయాలన్నమాట.
నేను ఇక్కడ చూశారు కదా, స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను country delight యొక్క బఫేలో మిల్క్. దీనిలో లో మలాయ్ మిల్క్ అన్నమాట. ఇది వచ్చేసి మీకు తక్కువ ప్రైస్ అనేది పడుతుంది. ఇంకొకటి ఉంటుంది బ్లూ కలర్లో, అది కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. మీకు ఇష్టమైతే మీరు కూడా ఈ యొక్క మిల్క్ ప్యాకెట్స్ అనేవి ఆఫర్ అనేది తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా కింద నేను లింక్ ఇచ్చాను డిస్క్రిప్షన్లో, ఆ లింక్పై క్లిక్ చేసి మీరు యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే కోడ్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. ఆ కోడ్ అనేది మీరు ఇవ్వాలి. ఆ కోడ్ ఇచ్చిన తర్వాత మీరు పైన క్యాలెండర్లో ప్రతి ఒక్క రోజు సెలెక్ట్ చేసి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పాల ప్యాకెట్ చొప్పున 8 రోజులు సెలెక్ట్ చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. అర్థమైంది కదా నేను చెప్పింది? ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పాల ప్యాకెట్ చొప్పున మీరు సెలెక్ట్ చేసి పెట్టుకుంటే ప్రతిరోజు మీ ఇంటికి డోర్ డెలివరీ అనేది అవుతుంది. మీకు ఫోన్ చేసినట్టు ఆప్షన్ కావాలా అంటే ఫోన్ చేసి డోర్ డెలివర్ చేయబడుతుంది. లేదు డోర్ బయట నిలబడి నాక్ చేసి ఇచ్చినట్టు మీకు కావాలి అనుకుంటే ఆ విధంగానైనా ఇవ్వబడుతుంది. మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. ఇంకొక విషయం, చాలామంది ఇందులో నాకు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే రిఫర్ అనేది ఉందా? రిఫర్ ఇన్కమ్ రావాలి అనుకుంటే మీరు ఈ యాప్ అనేది ఈ లింక్పై క్లిక్ చేసి యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని కోడ్ అనేది మీరు అక్కడ జనరేట్ చేసుకున్న తర్వాత రిఫర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ రిఫర్ మీద మీరు క్లిక్ చేసి మీ లింక్ని కూడా మీరు ఇతరులకు సెండ్ చేసి మీరు ఈ ఆఫర్ కింద 100 రూపీస్ అనేది మీరు క్యాష్ బ్యాక్ అనేది పొందగలరు. ఇంకొక విషయం చెప్తాను, దానిలో ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. country delight యొక్క అడ్రస్ అనేది మీరు మీ ఇంటి అడ్రస్ ఇస్తారు కదా, సేమ్ ఇంటి అడ్రస్ అనేది ఇచ్చి రిఫర్ అనేది చేయబాకండి. అంటే మీరు మీ ఇంటి అడ్రస్లోనే రిఫర్ అనేది చేస్తే రిఫర్కి ఎలిజిబుల్ అవ్వరు. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ నేను చెప్తుంది? రిఫర్ చేసిన వ్యక్తి అదే ఇంటి అడ్రస్ మీద ఉండకూడదు. ఓకేనా?
ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఉదయం 6 గంటలు అవుతుంది. చూసారు కదా, ఇక్కడ మాత్రం మా ఇంటి దగ్గర మంచు మాత్రం ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. హౌసెస్ కూడా కనపడట్లేదు. Thanks for watching this video. Please subscribe.
Hello friends, hi, hello, నమస్తే, welcome to our channel.